మావటీడు ఏనుగుని తన వశంలో పెట్టుకుని ఎలా ఇచ్చ వచ్చినట్టు నడిపిస్తాడో ప్రాణాయామం చేత ఆ విధంగా మనస్సుని స్వాధీనపరచవచ్చు. అందుకే ప్రాణాయామం ఆధ్యాత్మిక సాధనలో చాలా ప్రధానం. ఆఖరికి మనం పూజకు కూర్చున్నప్పుడు కూడా ఉత్తిష్టత భూత పిశాచాహ అనగానే ప్రాణాయామం చేయండి అంటాడు. మనం ప్రతి ఏడాది చూస్తూ ఉంటాం సత్యనారాయణ చేసినప్పుడు ఒట్టప్పుడు ఆచమనం కూడా చేయడు. అప్పుడు ప్రాణాయామం చేయండి అంటే అంటే ఏమిటండి అంటాడు వీడు. అప్పుడు చేయించేమంటాడు, ముక్కు పట్టుకోండి అంటాడు. అంటే పురోహితుడు ముక్కు పట్టుకోపోతాడు. ముక్కు పట్టుకోండి అన్నాడు కదా, నాదా నీదా అని డౌట్. ఇప్పుడు కాస్త ప్రాణాయామం అంటే తెలుసులేండి, ఎందుకంటే పాశ్చాత్యులు గౌరవిస్తున్నారు కదా, కనుక మనకు దాని మీద గౌరవం ఏర్పడుతుంది. లేకపోతే ఎన్ని మనం పాశ్చాత్యపు మోజులో పడి ఎన్ని విడిచిపెట్టేసామండి. అందులో ఇదొకటి, నీ ముక్క నా ముక్క అనే స్థితిలో ఉన్నాం. సరే, మొత్తానికి ప్రాణాయామం మన పూజల్లో కూడా భాగంగా చెప్పారంటే ఎంత అవసరమో తెలుసుకోండి. ఇక్కడ ఇప్పుడు తెలుసుకుని మన ప్రపంచానికి చెప్పాల్సింది ఏంటంటే, యోగా డే, ఇంటర్నేషనల్ డే ఒకటి వచ్చింది. ఈ దేశం ప్రపంచానికి పనికొచ్చే ఎన్నో విషయాలు ఇచ్చిందని ప్రపంచం ముందు ఘోషించడానికి ఇన్నాళ్ల తర్వాత ఈ దేశం ధర్మం ప్రాణంగా కలిగిన ఒక నాయకుడు పడ్డ తపనకి ఇంటర్నేషనల్ యోగా డే వచ్చిందండి. ఇది సనాతన hindu dharmam యొక్క గొప్పతనం. ప్రపంచానికి పనికొచ్చే ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన సార్వజనీనమైన ఒక మహావిద్య యోగా అనేటటువంటిది భారతదేశంలోని hindu dharmam ప్రపంచానికి ఇచ్చిన కానుక మరువరాదు. ఇది కేవలం హిందువులది, అది అందరికీ పనికొచ్చింది, అందరికీ పనికొచ్చేది ఇవ్వగలిగింది hindu dharmam తెలుసుకోండి ఇక్కడ. అది మళ్ళీ కబ్జా చేసేది మాది అని బయలుదేరిపోతూ, ఎలాగైతే వాళ్ళది కాని వేదం వాళ్ళదని, వాళ్ళది కాని గుడి వాళ్ళదని బయలుదేరారో అలా వస్తున్నాయే. ఇవి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుంటుంది. వాతలు పెట్టుకున్న నక్కని పులనరు, వాతలు పెట్టుకున్న నక్క అంటారు, తెలుసుకోండి ఇక్కడ. ఇది తెలియక ఇలాంటి పదాలన్నీ చౌర్యం చేసి వాళ్ళు చేస్తుంటారు. ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో కుట్ర జరుగుతుంది. ఇక్కడున్న పెద్దలు కొందరైనా ఆలోచించాలి. విదేశీ విశ్వవిద్యాలయాల్లో హిందూ ధర్మాన్ని పేరు చెప్పడానికి భయం, హిందువులంటే భయం, పైగా హిందూ ధర్మాన్ని అవమానించడానికి తప్పుడు రాతలు రాస్తున్నారు. కానీ వాళ్ళ సంస్కృతం అవన్నీ చదువుకుని హిందూ గ్రంథాల్లో ఉన్న యోగా ఇవన్నీ తీసేసుకుని వాడి పేర్లు మార్చుకుంటున్నారండి. కాన్షియస్నెస్ స్టడీస్ అంటాడు వాడు. అలా పేర్లు మార్చి మళ్ళీ చౌర్యం చేస్తూ అది వాళ్ళదిగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. మన వాళ్ళ పాశ్చాత్య వ్యామోహంతో భజన చేస్తూ తిరుగుతున్నారు. దీనివల్ల ప్రమాదం ఏంటంటే, ఇప్పుడు మనవి అనుకుంటున్నవన్నీ పేర్లు మారి ఇంకోవైపు వినిపిస్తాయి, అది వాళ్ళవని పేటెంట్ కూడా చేసుకుంటారు. తర్వాత తరాలకి వాళ్ళవేమో వాళ్ళవే అనే భావం కూడా కలుగుతుంది. అలాంటి తరాల్ని తయారు చేసిన పెద్దవాళ్ళు ఎందరో ఉన్నారు ఇక్కడ. అంటే తమ తరాలకి తమదైన సంస్కృతి తెలియనీయకుండా పెంచిన పెద్దలు ఎందరో ఉన్నారు. వారందరికీ నమస్కారం. ఏం చేస్తాం, ఒక వేదనతో చెప్తున్న అంశం ఇక్కడ, అన్యదా భావించవద్దు ఇక్కడ. ఇప్పుడు ఇవన్నీ కూడా విదేశ విశ్వవిద్యాలయాల్లో సెమినార్లు పెట్టి స్టడీస్ చేస్తున్నారండి. కాన్షియస్నెస్ స్టడీస్ అని ఒక పేరు. వాళ్ళు ఇంకా ఇంకా చాలా ఫ్యాన్సీ వర్డ్స్ క్రియేట్ చేశారు, టెర్మినాలజీ తయారు చేసేశారు. అవన్నీ ఇక్కడవే. అది మీ పిల్లలకు నచ్చుతాయి. అది వచ్చింది బాధ.
ఏదో యోగా అన్న మాట అయినా తీసుకున్నారు, లేకపోతే దానికి కూడా వరుడు చేసేవారు. ఇప్పుడు ఈ మధ్య అన్నిటికీ యోగా పెడుతున్నారు. యోగా చెప్పల్ట, యోగా మ్యాట్, అదేమిటో పతంజలికి కూడా తెలియదు ఆ మ్యాట్. దానితో వ్యాపారం, దేన్ని పట్టుకున్నా వ్యాపారం చేయగలిగేది పాశ్చాత్య సంస్కృతి. ధర్మాన్ని కూడా వ్యాపారం చేస్తారు వాళ్ళు, వ్యాపార వ్యాపారం కూడా ధర్మంగా చేస్తారు హిందువులు. ఇది తెలుసుకోండి, రెండుగా అది తేడా. ఇది విషయాంతరం అనుకోవద్దు, ఇది కూడా ఒక ఘోషాన్ని తెలుసుకోవాలి. కొన్నాళ్ళుగా మన వైను మనం కోల్పోతున్నాం. ఎంత చెప్పినా మనది మనం కాపాడుకోవాలి, ఆచరించుకోవాలి అనేటువంటి తపన కలగడం లేదనే బాధ. కానీ ఒకానొక భయంకరమైన కుట్ర హిందూ ధర్మంపై దాడుల రూపంలో జరుగుతోంది. ఇది ఏమీ గమనించని మొద్దు నిద్ర మనకు అలవాటు చేశారు దశాబ్దాల నుంచి. జ్ఞానం అంటే పాశ్చాత్యుడిదే. కానీ ఒక్క మాట ఈరోజు ఈ సభాముఖంగా చెప్తున్నాం, ఇంటర్నేషనల్ యోగా డే అని చెప్పినట్లుగా ఇంటర్నేషనల్ ఆయుర్వేద డే కూడా వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా మనిషి అంటే వాడి బేసిక్ అవయవాలు ఒకటే, వాడి తత్వములు ఒకటే. ఆ తత్వం మీద బేస్ చేసుకుని రోగం ఏమిటి, చికిత్స ఏమిటో ఎప్పుడు పరిపూర్ణంగా చెప్పినటువంటి సంపూర్ణ జ్ఞానం ఆయుర్వేదం, అందులో సందేహం లేదు. పాశ్చాత్య మహర్షులు పాశ్చాత్యులు చెప్తున్న మాటలు ఏవైతున్నాయో వాటిని కొంచెం మనం విచారణతో ఆలోచించి మన మహర్షులు ఇచ్చినటువంటి విజ్ఞానాన్ని పరిరక్షించుకోవాలి. ఇవన్నీ సనాతన ధర్మమైన వేదము నుంచి వచ్చిన శాఖలు. కనుక యోగం కానీ ఆయుర్వేదం కానీ ఇవి అంగీకరిస్తే హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని అంగీకరించాలి. కనుక దీన్ని కొల్లబడవాలని మత మార్పిళ్ళు చేస్తూ ధ్వంసాలు చేస్తూ తిరుగుతున్న ఏ పాపాత్ములు ఉన్నారో వారు వీటిని అంగీకరించరు. ఇందులో ఇవి లాక్కుని వాళ్ళలోకి మార్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అన్ని మతాల్ని గౌరవిద్దాం కానీ సనాతన ధర్మంతో దేన్ని పోల్చడానికి లేదు. ఇటువంటి ఉదాత్త ధర్మ ధర్మంలో సహజంగా పుట్టిన భాగ్యశాలురం మనం దీన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం ఇక్కడ. కనుక హిందువుని అని చెప్పుకోవడం కాదు, హిందువుగా జీవించే పద్ధతి నేర్చుకోవాలి అని చెప్పిన వివేకానంద మాటకు నమస్కారం చేసుకుంటూ, ఏ యోగము ఏ తత్వజ్ఞానము భారతీయ దేశంపై తిరిగి నమస్కరించేటట్లు చేసిందో అలాంటి జ్ఞానాన్ని, అలాంటి యోగాన్ని మనం నేర్చుకోవాలి. మన దగ్గర ఒక జ్ఞానం గురించి మాట్లాడితే అర్థం కావట్లేదండి, టఫ్ అండి అంటాం. ఈ జ్ఞానం గురించి పాశ్చాత్యులు పట్టుకుని దండం పెడుతున్నారండి భారతదేశాన్ని. మనం ఎక్కడున్నామో ఆలోచించారు, తెలుసుకోండి. ఇక్కడ ఒక రమణ మహర్షికి దండం పెట్టారు, ఒక శంకరాచార్యులకి దండం పెట్టారు, అంటే భారతదేశం వేదాంత విజ్ఞానానికి దండం పెట్టారు. అందుకే స్వామి వివేకానంద చెప్తాడు, the future religion of the world is nothing but the Vedanta అని చెప్పాడు మహానుభావుడు. తెలుసుకోండి ఇక్కడ అది మనం చెప్పుకుంటున్నాం. కనుక వేదాంతంలో భాగం యోగం. ఆ యోగం యొక్క వైభవాన్ని ఇక్కడ చెప్తున్నాడు. అదే ప్రాణాయామం గురించి చెప్తూ, నాయన ప్రాణాయామం ఎటువంటి అవస్థలు ఇస్తుందో చూడు. ప్రాణాయామంలో క్రమంగా కలిగే అవస్థలు ప్రాణాయామం చేయగా ధ్వస్తి, ప్రాప్తి, సంవిత్తు, ప్రసాదము నాలుగు అవస్థలు వస్తాయి ప్రాణాయామం వల్ల. ముందుగా ధ్వస్తి. ధ్వస్తి అంటే ఒక పక్వతని కలిగించి అంతవరకు ఉన్న దోషాలను పోగొడుతుందయ్యా అన్నాడు. దోషం అంటే ఇక్కడ చెప్పవలసింది కర్మజన్యమైన పుణ్యపాప కర్మజన్యమైనటువంటి దోషము అన్నాడు ఇక్కడ. ఇది వేదాంత భాషలో ఆ దోషాలను పోగొడుతుంది. అందుకే ప్రాణాయామం చేస్తే ముందు శరీర దోషాలు పోవడం మనకు కనబడుతుంది. మనకు తెలియకుండా అంతఃకరణంలో ఈ రూపమైనటువంటి ప్రవృత్తులను కూడా పోగొడుతుంది ఈ ధ్వస్తి. రెండవది ప్రాప్తి. ప్రాప్తి అవస్థలో మన యొక్క విచ్చలవిడిగా తిరిగేటువంటి కోరికల్ని నిరోధిస్తుంది రండి ప్రాప్తి అవస్థలు. ఇక మూడవ అవస్థ ఏంటంటే సంవిత్ అన్నాడు. ఈ సంవిత్ స్థితికి వెళ్ళిపోయేటప్పటికల్లా ఒకానొక ఆశ్చర్యకరమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. అంటే దూరంగా ఉన్న వస్తువులు కానీ ఇత్యాదులు తెలియగలిగేటువంటి ఒక అతీంద్రియ ప్రజ్ఞ మేల్కొంటుందిట. ఇక తర్వాత జరుగుతున్నది సంవిత్ రూపమైనది. ఈ సంవిద్ రూపం వల్ల అతీంద్రియ ప్రజ్ఞ మేల్కొనడమే కాకుండా సమప్రవృత్తి ఏర్పడుతుంది అన్నాడు, సమచిత్తత ఏర్పడుతుంది. దీన్ని ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే మొదటి దాని వల్ల ఒక నిర్మలత్వం ఏర్పడుతుంది, రెండవ దాని వల్ల కంట్రోల్ ఏర్పడుతుంది. మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవడం కోసం చూపిస్తున్నాం. ఈ మూడవ దాని వల్ల కలిగేది సంవిత్. సంవిత్ అంటే సమచిత్తత. సమచిత్తత అంటే సుఖం కలిగినా దుఃఖం కలిగినా ఉద్వేగపడిపోకుండా ఉండగలిగే స్థితి అండి ఇక్కడ ఇది ఏర్పడుతుంది. కానీ సంవిత్ అనగా సమచిత్తత అని చెప్పాడు. అందుకని దూరదృష్టి ఇత్యాదులు రావడం అనగానే మన సిద్ధుల వైపు వెళ్ళిపోతాం. అలా కాకుండా ఈ అర్థం చక్కగా గ్రహించవచ్చు. ఒకవైపు ఈ భాష గ్రహణాం జ్ఞాన సంపద విజానాత్ ఇందు సూర్యార్క గ్రహణాం జ్ఞాన సంపద అని చెప్పినా మళ్ళీ ఇక్కడ చెప్తున్నాడు తుల్య ప్రభావస్తు సదా యోగి ప్రాప్నోతి సంవిధం అన్నమాట చెప్పాడు, సమచిత్తత. దీన్ని బట్టి మనం చక్కగా అర్థం చేసుకోవాలి. ముందు ఒక నిర్మలత్వము, నిరోధము, మూడవది సమచిత్తత, నాలుగవది ప్రసన్నత, ప్రసన్నత లక్షణం. ఈ నాలుగు ఏర్పడితే ప్రాణాయామ సాధన చెయ్యగా ఇది అవస్థలు క్రమంగా రావాలి అని చెప్తూ ఇందులో ఆసనాల గురించి కూడా పద్మాసనం, అర్ధ పద్మాసనం, స్వస్తికాసనం ఇత్యాది ముఖ్యమైన ఆసనాల గురించి చెప్పాడు. ఇవి ఎక్కువగా ఆసనాల్లో వినియోగించవలసింది. ఇంకా రకరకాల ఆసనాలు ఉంటాయి. కాళ్ళు మెలిపెట్టడం, తలకిందులుగా వెళ్ళడం, అవన్నీ రకరకాల ప్రక్రియలు ఉండొచ్చు. కానీ జ్ఞానం కావాలి, భగవద్ అనుగ్రహం కావాలనుకునే వాడికి కావాల్సినవి ఈ మాత్రం చాలండి. మరి ఎక్కువ నేర్చుకుంటే అందులోనే తిరుగుతూ ఉంటాం. ఎంత అవసరం అంత నేర్చుకోండి. కనుక ఆసనాల్లో ప్రధానంగా ఈ మూడు చెప్పాడు.